తెలుగుదేశం పార్టీ నాయకులు వారి కార్యాలయాల్లో ప్రెస్ మీట్ పెట్టుకొని మున్సిపాలిటీ మేమే గెలుస్తాం, సతీష్ రెడ్డి అసందర్భ ప్రేలాపనలు మాట్లాడుతున్నాడు, అభివృద్ధి అంటే మీది కాదు మాది అని రకరకాలుగా పులివెందుల ఇన్ఛార్జ్ బీటెక్ రవి గారు మాట్లాడినారు. తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి అభివృద్ధి అంటే ఏంది, ఆ అభివృద్ధికి నిర్వచనం మీకు తెలుసా అని నేను అడుగుతున్నాను. అభివృద్ధి అంటే రైతుల మీద చిత్తశుద్ధి ఉండాలి, విద్యార్థుల మీద చిత్తశుద్ధి ఉండాలి, పులివెందుల ప్రాంత ప్రజల మీద చిత్తశుద్ధి ఉండాలి, ఈ విధంగా కార్మికుల మీద చిత్తశుద్ధి ఉండాలి. కష్టపడి పనిచేసే కార్మికులను మీరు ఆదుకోలేరు. కష్టపడి ఎండకు గాలికి వానకు పంట పండించే రైతును మీరు ఆదుకోలేరు. కష్టపడి చదువుకుంటున్న విద్యార్థులను మీరు ఆదుకోలేరు. ఇంకా ఎందుకు మీరు ప్రెస్ మీట్లు పెట్టడం? ఎంతో కష్టపడి ఈ రాష్ట్ర వ్యాప్తంగా 17 మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వస్తే ఎవరే కానీ ఈ రాష్ట్రంలో డాక్టర్లు కాకూడదు, ఎవరికే కానీ వైద్యం సంబంధించిన చదువు వద్దనే ఉద్దేశంతో ప్రభుత్వానికి లేఖ రాసి ఆ వైద్య విద్యార్థుల కడుపు కొట్టింది మీరు. ఎవరైనా కానీ కాలేజీలు వస్తే ఇంకా 17 కాదు ఇంకా 20 కాలేజీలు రావాలా, అందరూ చదువుకోవాలా, అందరూ బాగుండాలని కోరుకుంటారు. కానీ ఆ కాలేజీలనే ప్రైవేటు పరం చేసి ఆ కాలేజీలలో పేద విద్యార్థులకు చదువు లేకోకుండా చేసిన చరిత్ర మీది. మీరు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నారు. పోనీ రైతుల గురించి మాట్లాడదాం. రైతుల గురించి మీకు చిత్తశుద్ధి ఉంటే అరటి పంట కానీ, చీనీ పంట కానీ, ఉల్లి పంట కానీ, టమోటా పంట కానీ, ఇతర ఇతర పంటలు కానీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ రైతులు ఏ విధంగా ఉన్నారు, వారి పంటలకు రేట్లు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి మీరు రైతుల ధరల పట్టిక తీసుకోండి. మీ ప్రభుత్వం వచ్చిన 18 నెలల్లో ఉల్లి రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు, టమోటా రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు, అరటి రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు, చీనీ రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఇందరి ఆత్మహత్యలకు కారణమై మీరు ఈ రాష్ట్రాన్ని పరిపాలించి ఏం చేస్తారో ఒకసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిందిగా తెలియజేసుకుంటున్నాను. ఒక్క పోని రేట్లు తగ్గినాయి, రైతులకందరికీ ప్రతి ఒక్క పంటకు రేట్లు తగ్గినాయి. మీరు ప్రభుత్వంతో ఏం మాట్లాడినారు, ప్రభుత్వం ద్వారా ఎన్ని నిధులు ఇక్కడికి తెప్పించినారు, రైతులకు ఎన్ని కోట్ల రూపాయలు వాళ్ళ అకౌంట్లో మీరు జమ చేశారో చెప్పగలరా?
ఆ పక్క జిల్లా అయిన కర్నూలు జిల్లాలో హెక్టార్కు 50,000 రూపాయలు చొప్పున అక్కడ ఉండే నాయకులు ప్రభుత్వ అధికారులతో మాట్లాడి వాళ్ళు 50,000 హెక్టార్కు చేస్తే ఈ కడప జిల్లాలో పండించిన ఉల్లి రైతులకు ఒక్క రూపాయి కూడా వేయకుండా పోవడం ఎంత దారుణ విషయమో, దారుణాతి దారుణమైన విషయమో ఒకసారి ఆలోచించండి. రైతులు కూడా ఇవన్నీ గమనిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క త్వరలోనే మీకు అందరికీ కూడా తగిన గుణపాఠం తెలియజేస్తారు. ఇక కార్మికుల గురించి, పనిచేసే కూలీల గురించి మాట్లాడదామంటే కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఒక పూలంగలోళ్ళు కానీ, టీ బంక్ వాళ్ళు కానీ, చిల్లరంగడోళ్ళు కానీ, బట్టలంగళ్ళు కానీ, ఏ వ్యాపారం ఎత్తినా కానీ ఒక్కరు కూడా వ్యాపారాలు లేక, ఇంటి బాడిగలు కట్టుకోలేక ప్రతి ఒక్కరు కూడా అంగళ్ళు మూసివేసే పరిస్థితి ఉంది. పొద్దున పూట మీరు ఉదయం లేచి టీ బంకుల దగ్గరికి వచ్చి టీ తాగుతా పబ్లిక్తో మమేకమైతే ఆ ప్రజలు మాట్లాడుకునే మాటలు, వారు పడుతున్న బాధలు, వ్యాపారాలు లేక వాళ్ళు అధిక వడ్డీలకు కార్పొరేషన్లు బయట వడ్డీలకు తెచ్చుకొని వాళ్ళ కుటుంబాలను పోషించుకుంటే బాధను చూస్తే మీకు అర్థమవుతుంది. మీ ప్రభుత్వంలో చదువు లేకుండా బాయా, రైతులకు వ్యవసాయాలు పంట గిట్టుబాటు ధర లేకుండా బాయా, కష్టపడి పని చేసుకుంటే పేదవాళ్ళకు కానీ, కూలీలకు కానీ, కార్మికులకు కానీ ఏ జీవన ఉపాధి కానీ, ఏ ఆధికాలు కానీ లేకుండా బాయా. ఇంకా మీరు రాష్ట్రాన్ని పరిపాలించి ఎవరిని ఉద్ధరించాలా, ఎవరు చేయాలా? ఒక రాజు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాడంటే ఆ రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఉంటే ఆ రాజు కూడా సంతోషంగా ఉంటాడు. రాష్ట్ర ప్రజలే అల్లాడిపోతుంటే మీరు రాష్ట్రాన్ని రాబందుల కోసం మీరు పరిపాలించుకోవాలా? ఈ రాష్ట్రాన్ని మీరు ప్రజల కోసం కాదు, రాబందుల కోసం, మాఫియా లిక్కర్ కోసం, అవినీతి కార్యక్రమాల కోసం మీరు పరిపాలించుకోవాలా? ఈ జెడ్పీటీసీ ఎలక్షన్లో మేము గెలిచినా మా స్ట్రాటజీ వేరే అని మీరు చెప్తున్నారు. ఓకే, మీ స్ట్రాటజీ ఏమిది? కడప, మైదుకూరు, జమ్మలమడుగు, ముదిగుబ్బ, అనంతపురం, తాడిపత్రి నుంచి జనాన్ని పిలిపించుకొని పులివెందులో ప్రశాంతంగా ఉండే ఈ ప్రాంతాన్ని అలజడులు సృష్టించి, అల్లకోలాలు సృష్టించి భయప్రాంతులు చేయడమేనా మీ స్ట్రాటజీ? ఎక్కడైనా భారతదేశ చరిత్రలో ఒక జెడ్పీటీసీ ఎలక్షన్లకు ఒక డిఐజీని, ఒక ఎస్పీని, వేల మంది పోలీసులను మోహరించి జరిపిన ఎలక్షన్ ఇది ఒక ఎలక్షనా? కలెక్టర్ గారు ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా మీరు ఎలక్షన్లు జరిపినారంటే అది ఎలక్షన్లు కాదు, అసలు అది చెప్పుకోవడానికే చాలా దారుణమైన విషయం. సరే, స్ట్రాటజీతోనే రండి. పులివెందుల 33 వార్డులకు సంబంధించిన ఎలక్షన్లో మా అవినాష్ రెడ్డి గారు అయితేనేమి, మా వైఎస్ మనోహర్ రెడ్డి గారు అయితేనేమి, మా వైఎస్ మదన్ మోహన్ రెడ్డి గారు అయితేనేమి, దుష్యంత్ రెడ్డి గారు అయితేనేమి, ఏమి ఎలక్షన్లు చేస్తారో, ఏమి స్ట్రాటజీ ఉంటారో అది కూడా మీకు ఎలా చూపిస్తామో చూపిస్తామని ఈ సభ పత్రికాపూర్వకంగా తెలియజేసుకుంటున్నాం. మా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రియల్ ఎస్టేట్ ఎంత రేట్లు ఉన్నాయి, ఒక్కొక్కరు ఎన్ని ఫ్లాట్లు ఎట్లా అమ్ముకున్నారు, ఎంత డబ్బు సంపాదించారో తెలుసు. మీ ప్రభుత్వం వచ్చిన నుంచి రియల్ ఎస్టేట్ అసలు రేట్లే లేకుండా పోయినాయి. ఇంకోటి, మీ దగ్గర ప్రెస్ మీట్లో కూర్చున్న టీడీపీ నాయకులే రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రియల్ ఎస్టేట్ లో ఎన్ని కోట్లు సంపాదించినారో ఒకసారి మీరే ఆత్మపరిశీలన చేసుకోండి. మరి 18 నెలలు కావస్తున్నా ఈ రోజు వరకు కూడా పులివెందుల మున్సిపాలిటీలో లైట్లు లేక ఇబ్బంది పడుతుంటే మా నాయకులు వాళ్ళ సొంత నిధులతో లైట్లు తెప్పించి కౌన్సిలర్లకు ఇచ్చి మీ వీధిలో మీరు లైట్లు బిగించుకోపడని పంపిస్తున్నారు. మీరు లైట్లు తెప్పి లేకుంటే ఇంకా ప్రజలకు ఏం చేస్తారు? ప్రజలకు ఏమీ చేయరని ప్రజలకు కూడా అర్థమైపోయింది. రాబోయే ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ అవినాష్ రెడ్డి గారి సారథ్యంలో 33 వార్డు గెలుచుకుంటాం, గెలుచుకొని తీరుతామని సభాపూర్వకంగా తెలియజేసుకుంటున్నాం.